ఓం బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswamula వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఓం శ్రీ గణేశాయ నమః. చైత్ర పురాణము చైత్రమాస మాహాత్మ్యము 1వ అధ్యాయము చైత్రమాస వర్ణనము. అత చైత్రమాస మాహాత్మ్య ప్రారంభః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. ఒకప్పుడు ఋషులంతా కలిసి సూతమహర్షి దగ్గరకు వెళ్ళారు. ఓ మునీశ్వర, ఇదివరకు మాకు ఆశ్చర్యాన్ని కలిగించే కథలను ఎన్నింటినో మీరు మాకు చెప్పారు. ఇప్పుడు తత్వాన్ని, విషయాన్ని వినాలనుకుంటున్నాము. మాసములు 12 అని చెప్పారు కదా, వాటిలో శ్రేష్టమైన మాసమేది? యస్మిన్ స్నానేన దానేన సర్వమాస ఫలం లభేత్. ఏ మాసంలో చేసిన స్నానం చేత, దానం చేత సమస్త మాసాల్లో చేసిన ఫలితం లభిస్తుంది అని అడిగారు. అప్పుడు సూత మహర్షి, ఓ మునీశ్వరులారా, మీరంతా శ్రేష్ఠులు, ధన్యులు, తపస్సంపన్నులు, లోకోపకారమైన గొప్ప ప్రశ్న వేశారు. నేను చెప్పబోయే సమాధానాన్ని ఏకాగ్రమైన మనస్సుతో వినండి. మాసములలోకెల్లా మొట్టమొదటిది చైత్రమాసమని అంటారు. దానయజ్ఞవ్రతసమః సర్వకామప్రదస్మృతః యస్మిన్ స్నానం చ దానం చ భవేత్కోటి గుణాధికం. ఏ మాసంలో చేసిన దానము స్నానము కోటి రెట్ల కంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయో అదే చైత్రమాసం. అంటే చైత్రమాసంలో చేసిన స్నాన దానాదుల కోటి రెట్ల కంటే ఎక్కువ ఫలితాన్నే ఇస్తాయి. పైగా ఈ మాసము దానం, యజ్ఞం, వ్రతంతో సమానము. ఈ మాసమే సమస్త కోరికలను తీరుస్తుంది.
సమస్త తీర్థాల్లోకి పుష్కర తీర్థం ఎట్లా శ్రేష్టమైనదో, సమస్తమైన నదులలోకి గంగానది గొప్పదని ఎట్లా చెప్పబడుతున్నదో, తిథులన్నింటిలోకి ప్రతిపత్ అనగా పాడ్యమి ఏ విధంగా పెద్దదో, సంవత్సరాలన్నిటిలోకి ప్రభువనామ సంవత్సరం ఎట్లా గొప్పదో, అట్లాగే మాసాలన్నింటిలోకి చైత్రమాసం మొదటిదని గొప్పదని అంటారు. అందుకే చైత్రమాసమే అన్నిటికంటే మొదటిది అని చెప్పబడుతున్నది. మాతృవత్సర్వజీవానాం సదైవైష్టప్రదః. సమస్త జీవులకు వాటి కోరికలను తల్లి ఎలా తీరుస్తుందో అట్లాగే సమస్త జీవుల కోరికలను ఈ మాసం తీరుస్తుంది. ధర్మసారః క్రియాసారస్తపస్సారః సురార్చితః సర్వదా సర్వజీవానాం మహాపాతకనాశనః. ఈ మాసము సర్వధర్మముల సారము, సమస్త క్రియల అనగా పనుల సారము, సమస్త తపస్సుల సారము. అంతేకాదు, ఈ మాసము దేవతల చేత కూడా పూజింపబడుతుంది. ఎల్లప్పుడూ సమస్త జీవుల యొక్క మహాపాతకములను నశింపజేస్తుంది. విద్యలలో వేద విద్య వలె, మంత్రములలో ఓంకారము వలె, చెట్లలో కల్పవృక్షం వలె, ఆవులలో కామధేనువు వలె, నాగజాతిలో ఆదిశేషుని వలె, పక్షులలో గరుత్మంతునిలాగా, దేవతలలో విష్ణువు వలె, వర్ణములలో బ్రాహ్మణ వర్ణం వలె, ప్రియమైన వస్తువులలో ప్రాణం వలె, స్నేహితులలో భార్య వలె, పువ్వులలో పద్మం వలె, సరస్సులలో మానస సరోవరం వలె, ఆయుధాల్లో వజ్రంలాగా, లోహములలో బంగారం వలె, వైష్ణవులలో రుద్రుడి వలె, రత్నములలో కౌస్తుభం వలె, ధర్మహేతువులైన మాసాలలో చైత్రమాసం కూడా అంతటి శ్రేష్టమైనది. లోకంలో విష్ణు ప్రీతికరమైన మాసాలలో చైత్రమాసంతో సమానమైనది లేదు. సూర్యుడు మీనరాశిలో ఉండగా చైత్రమాసంలో అరుణోదయానికి ముందుగానే స్నానం చేసే వారి పట్ల లక్ష్మీ సహితుడైన భగవంతుడైన నారాయణుడు ప్రీతిని పొందుతాడు. సమస్త జంతువుల ప్రాణములు అన్నంతో ఆహారంతో ఎట్లా తృప్తి పడతాయో అట్లాగే చైత్రమాసంలో చేసే స్నానం చేత విష్ణువు సంతృప్తి పొందుతాడనడంలో ఎంతమాత్రం సందేహం లేదు. ఏ మానవుడు చైత్రమాసంలో పైన చెప్పినట్లుగా స్నానం చేసే జనులను చూసి ఎప్పుడు ఆనందిస్తాడో అప్పుడే అతడి పాపాలన్నీ నశించిపోతాయి. అతడు విష్ణులోకంలో విరాజిల్లుతాడు. సూర్యుడు మీనరాశిలో ఉండగా అరుణోదయం కంటే ముందుగా లేచి స్నానం చేసి అగ్నికార్యం చేసేవాడి మహాపాపాలన్నీ వెంటనే నశిస్తాయి. మహాపాపాల నుండి విముక్తుడైన అతడు విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు.
ఓ మునీశ్వరులారా, చైత్రమాసానికి ఇంతటి ప్రభావం ఉంది అని చెప్పాను. స్నాస్యంతి ఏ తత్ర నరామహాదియస్తే స్వర్గలోకే బహుభోగ భోగినః. గొప్ప బుద్ధిమంతులైన ఏ మానవులు ఈ మాసంలో అరుణోదయోత్పూర్వం స్నానం చేస్తారో వాళ్ళు స్వర్గలోకంలో అనేక భోగములను అనుభవిస్తారు. 1వ అధ్యాయము పరిసమాప్తము. ఓం హో హో. ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.